Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో, అలాగే ఫ్రెండ్స్ మరి మంచి కలర్తో, ఫ్రెండ్స్ మరి కేవలం పాల పళ్ళతో మరి సేద్యపు పనులు చేస్తున్నటువంటి మరి రైతు వారి, ఫ్రెండ్స్ మరి కేవలం పాల పళ్ళ కిలారి దూడలు అయితే మీరు అయితే వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి పాల పళ్ళ దూడలు మరి పత్తి పొలంలో ఎంత హుషారుతో అయితే పొలం పనులు అయితే చేస్తున్నాయి. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసీదుపురం గ్రామం నుంచి రైతు మరి శ్రీను గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి Milk Teeth khilari bulls, అలానే మరి ప్రైస్ రేట్ వచ్చేసి 90,000, 90,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ కూడా ఫిక్స్ కాదా, బేరానికి వస్తే మరి వీటి పనితనం కానీ మరి దూడలు చూసి కూడా మరి రేట్ విషయాలు మాట్లాడుకోవచ్చు. మరి తగ్గే అవకాశం ఉందని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు శ్రీను గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 6304880470. ఫ్రెండ్స్, మరి 6304880470. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
బాగుంది, భలే వేసేది ఇక్కడ మూతి.
బాగా నడుస్తుంది తలకాయ ఎత్తుకుని.
అసలు పెడితే పచ్చి సాల్పస్తావు అని.
బాగా నడుస్తుంది.